అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ రెండు రోజుల పాటు నిపుణులతో చర్చలు, నేడు డిక్లరేషన్ ప్రకటిస్తాం. ఎస్ఆర్ఎం గ్రీన్ హైడ్రోజన్ సదస్సు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సీఎం చంద్రబాబు వెల్లడి. అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా కూడా మారుస్తాము. దీనివల్ల దీని గ్రీన్ హైడ్రోజన్ సదస్సు రెండు రోజుల పాటు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో జరగగా అందులో చంద్రబాబు నాయుడు గారు పాల్గొని దీని మీద మేము ఒక డిక్లరేషన్ ప్రకటిస్తాం, అమరావతిని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా మారుస్తాం అని చెప్పటం జరిగింది. మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ నిరాకరణ, పిటిషన్ డిస్మిస్ చేసిన సుప్రీంకోర్టు లొంగుబాటుకు కొంత సమయం ఇవ్వాలన్న అభ్యర్థనకు నో. ఏ క్షణమైనా మిథున్ రెడ్డి అరెస్ట్, వారెంట్ కోసం ఏసీబీ కోర్టులో సిట్ మెమో. నిన్న సుప్రీంకోర్టుకు మిథున్ రెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ హైకోర్టులో ముందస్తు బెయిల్ నిరాకరించి కోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేయడంతో సుప్రీంకోర్టులో వెసులుబాటు వస్తుందన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు పోవటం జరిగింది. సుప్రీంకోర్టు దీన్ని విచారించడానికి నిరాకరించడం, పిటిషన్ డిస్మిస్ చేసి వెంటనే లొంగిపోవాలని మిథున్ రెడ్డిని ఆదేశి ఆదేశించడం జరిగింది. లొంగుబాటుకు కొంత సమయం కావాలన్న అభ్యర్థనకు కూడా కోర్టు నో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మిథున్ మిథున్ రెడ్డి గారు ఈరోజు రేపు అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కానీ అదే సమయంలో సిట్టు కూడా వారెంట్ కోసం ఏసీబీ కోర్టులో కోర్టులో పిటిషన్ మెమో దాఖలు చేసింది. దాన్ని కోర్టు తిరస్కరించింది. ఎందుకంటే ఇతనికి వారెంట్ అవసరం లేదు. ఆల్రెడీ ఆల్రెడీ కోర్టులు ముందస్తు బెయిల్ ఇవన్నీ నిరాకరించిన సందర్భంలో వారెంట్ అనవసరమైన ప్రయత్నం, మరి ఎందుకు దాఖలు చేసిందో కానీ అదైతే రాంగ్ డిసిషన్. బిగ్ బాస్ను నిందితుడిగా చేరుస్తారా? మద్యం కుంభకోణం కేసులో నేడు ఛార్జిషీట్. వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రంలో జరిగినటువంటి వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణం కేసులో ఈరోజు ఛార్జిషీట్ దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంది. అంటే ప్రిలిమినరీ ఛార్జిషీట్, ప్రాథమిక అభియోగ పత్రాన్ని దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంది. అంటే ఇంకా ముందు ముందు ఛార్జిషీట్లు అనేవి దాఖలు చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇంతవరకు దొరికినటువంటి నిందితులు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు సాక్ష్యాధారాలతో సహా ఉపయోగించుకొని ప్రిలిమినరీ ఛార్జిషీటు ఈరోజు దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంది. అందుకనే మిథున్ రెడ్డి ఒక కొంత సమయం లొంగుబాటుకి ఇవ్వాలని సుప్రీంకోర్టులో అభ్యర్థించడం అని కూడా తెలుస్తుంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఛార్జిషీట్ దాఖలైన తర్వాత నాకు ఇంకా అరెస్ట్ అయ్యే అవకాశం తగ్గుతుంది, ఒకవేళ అయినా కూడా ఎక్కువ రోజులు జైల్లో ఉండేటువంటి అవకాశం కూడా తప్పుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం. కానీ ఇది ప్రిలిమినరీ ఛార్జిషీటే కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు. కాబట్టి దీంట్లో బిగ్ బాస్ను కూడా నిందితుడిగా చేరుస్తారా లేదనేది ఆసక్తికరంగా ఉంది.
అంటే ఈరోజు కోర్టులో సబ్మిట్ చేసేటటువంటి ప్రిలిమినరీ ఛార్జిషీట్లో బిగ్ బాస్ని నిందితుడిగా చేరుస్తారా లేదా అనేది కొంత ఆసక్తికరంగా ఉంది. మరి అది ఏం జరుగుతుందో చూడాలి. ఈరోజు కాకపోయినా రేపైనా బిగ్ బాస్ నిందితుడిగా చేరిక అనేది తప్పదు. పన్నులు ఎగ్గొట్టే మోసగాళ్లను నియంత్రించలేరా? రాష్ట్రానికి ఆర్థికంగా పెద్ద సవాలే ఎదురవుతున్నాయి. ఆదాయం పెంపుపై దృష్టి పెట్టండి. వాణిజ్య పన్నుల శాఖలో సమీక్షలో మంత్రి పయ్యావుల కేశవ్. నిన్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వాణిజ్య శాఖను సమీక్ష చేయడం జరిగింది. ఈ సమీక్షలో పన్నులు ఎగ్గొట్టేటటువంటి మోసగాళ్ళని నియంత్రించలేరా? నియంత్రించేందుకు అవకాశం లేదా? మీరు తాత్సారంగా ఉండ ఉండకుండా ఉండండి, గ్రౌండ్ లెవెల్లో తిరగండి, పన్నులు ఎగ్గొట్టే వాళ్ళని తగ్గించండి, రాష్ట్ర ఆదాయాన్ని పెంచండి అని సమీక్షా సమావేశంలో చెప్పడం కూడా జరిగింది. విజయవాడలో Lulu mall Governorpet two depot స్థలంలో ఏర్పాటు చేసే యోచన. గొల్లపూడిలో ఆర్టీసీకి ప్రత్యామ్నాయంగా భూమి. లులు మాల్ ఇంతకుముందు వైజాగ్లో వచ్చింది, అప్పుడు కేంద్ర అప్పుడు వైసీపీ ప్రభుత్వం దెబ్బతో అది వెనక్కిపోయింది. ఇప్పుడు విజయవాడలో కూడా లులు మాల్ అనేది ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉంది. గవర్నర్పేటలో ఉన్నటువంటి టూ డిపో స్థలంలో ఏర్పాటు చేయాలని, టూ డిపోకి అవసరమైన స్థలాన్ని గొల్లపూడిలో ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తున్నది. ఇక ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, జగన్ తో జాగ్రత్త, ఆరితేరిన నేరగాడు, ఢిల్లీ స్థాయిలో ఈ విషయం ఎండగట్టండి. పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్య. రెంటపాళ్ల పర్యటన జరిగిన రెండు మూడు రోజుల తర్వాత జగన్ కారు కిందే సింగయ్య పడి మృతి చెందాడన్న వీడియో సామాజిక మాధ్యమంలో వస్తే గానీ మనం తెలుసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఆనాడు సొంత బాబాయిని గొడ్డలతో నరికేసి దాన్ని గుండెపోటుగా చిత్రీకరించడంలో జగన్ సక్సెస్ అయ్యారు. అప్పుడు కూడా మనమే అధికారంలో ఉన్నాం. కానీ నిజాన్ని నిగ్గు తేల్చడంలో పూర్తిగా విఫలమయ్యాం. మామిడి పొగాకు రైతుల పరామర్శల పేరుతో జగన్ ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారు. మరోవైపు వైసీపీ నేతలు చేసే నేరాలు, అరాచకాలను ఎప్పటికప్పుడు ప్రజల్లో తీసుకువెళ్లడంలో మనం వెనకబడుతున్నాం. ఇకపై అప్రమత్తంగా ఉండండి. పార్లమెంటు పార్టీ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, మొన్న రెంటపాల్లో జగన్ గారు ఏర్పాటు జగన్ చేసినటువంటి ర్యాలీలో జగన్ కారు కిందే పడి సింగయ్య మృతి చెందినా కూడా దాన్ని పక్కదారి పట్టించడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఎవరో వీడియో సోషల్ మీడియాలో పెడితే దాన్ని హల్చల్ చేస్తే దాంట్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ మనం చూసి తెలుసుకోవాలి తెలుసుకోవాల్సిన పరిస్థితులలో మనం ఉన్నాము. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? వివేకానంద రెడ్డిని గొడ్డలతో వాళ్ళే చంపేసి దానిలో గుండెపోటుని ప్రజలను నమ్మించడంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నింటినీ కూడా ఎదుటి వాళ్ళ మీద నెట్టడంలో సిద్ధహస్తుడు. దీన్ని జాగ్రత్తగా మీరు తిప్పికొట్టండి. ఎందుకని తిప్పికొట్టలేకపోతున్నారు? ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి వాళ్ళు చేసే నేరాలు ఘోరాల్ని ప్రజల్లోకి ప్రజల్లోకి చేరేటట్టు చేయండి. ఇవి ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి.
జగన్ అబద్ధపు ప్రచారాలను ఎదుర్కోవటంలో మనం వెనకబడిపోయాము అని చెప్పడం జరిగింది. ఇది వాస్తవమే. అంటే నిన్న రెంటపాల్లో జరిగిన కార్యక్రమంలో పోలీసుల హస్తం కూడా ఉంటుంది. లేకపోతే దాన్ని జగన్మోహన్ రెడ్డి కారు కింద పడినప్పుడు పోలీసులు ఎవరు చూడకుండా ఉండరు, చూసి ఉంటారు. కానీ ఎందుకనో దీన్ని కొంతమంది పోలీసులు కూడా దీన్ని దాచిపెట్టి జగన్మోహన్ రెడ్డిని రక్షించాలనే ఉద్దేశంలో ఉన్నట్టే తెలుస్తున్నది. సరే, ఏదైనా పాపం పండినప్పుడు అన్నీ బయటకు వస్తాయని ఎవరో వీడియో తీసి దాన్ని బయటకు పెట్టడంతో ఆ గుట్టు రట్టయినట్టు తెలుస్తున్నది. రాజకీయ ఎదురుదాడిలో వెనకబడుతున్నారు. రాష్ట్రాలకి నిధుల సాధనకు కృషి చేయండి. ప్రాజెక్టులపై నిరంతర సంప్రదింపులతోనే ఫలితాలు. కేంద్రం నుంచి ఉపాధి నిధులు అలాగే తెచ్చాం. స్థానిక వివాదాల్లో ఎవరూ జోక్యం చేసుకోవద్దు. టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం. కాబట్టి నిన్న జరిగిన టీడీపీ పార్లమెంటు సమావేశాల్లో, అంటే ఈ ఇరవై ఒకటో తేదీ నుంచి పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంగా ప్రతి పార్లమెంటు సమావేశాలకు ముందుగా పార్లమెంటరీ సమావేశాన్ని టీడీపీ పార్టీ ఏర్పాటు చేయడం అనేది ఆనవాయితీ. అదేవిధంగా నిన్న ఏర్పాటు చేసిన టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో వాళ్ళకి దిశానిర్దేశం చేయటం, కేంద్రం నుంచి ఎక్కువ నిధులను రాబట్టుకునే విధానానికి కృషి చేయండి అని వాళ్ళకి దిశానిర్దేశం చేయటం జరిగింది. అదేవిధంగా టెక్నాలజీతోనూ పన్ను ఆదాయం పెంచండి, ఎగ్గొట్టే వారిపై కఠిన చర్యలు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వాణిజ్య పన్నుల శాఖకి సూచన. దేవుడికి ఆధార్ కష్టాలు, ఆలయ భూములకి ఈ కేవైసీ సమస్య. వెబ్లాండ్లో అనుసంధానికి మొబైల్ నెంబర్ కూడా తప్పనిసరి. గతంలో పూజారుల ఆధార్తో సీడింగ్, వారికి నిలిచిన ప్రభుత్వ ప్రయోజనాలు, తమ ఆధార్ను తొలగించాలని వినతులు. ఇక్కడ భూములకు ఆధార్ సీడింగ్పై రెవెన్యూ దేవాదాయ శాఖలు తర్జన భర్జన. గుడులకు ఆధార్ ఇవ్వాలని సూచనలు. దేవునికి కూడా ఆధార్ కష్టాలు వచ్చాయి. అంటే ఆలయ భూములన్నీ ఈకేవైసీ ఈకేవైసీ చేసి ఆన్లైన్ చేయించాలంటే గుళ్ళకు ఆధార్ కార్డు అనేది ఇప్పుడు ఇబ్బంది అయింది. ఇంతకుముందు పూజారుల పేరుతో చేసేవాళ్ళు, కానీ పూజారుల పేరు ఆధార్ కార్డుతో చేయటం వల్ల వాళ్ళకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రయోజనాలన్నీ కూడా కోల్పోతున్నారనే ఇబ్బందితో వాళ్ళు ఆధార్ కార్డులు ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు ఈ ఆలయ భూముల్ని కాపాడటం కూడా పెద్ద కష్టమైంది. అందుకని దేవుడి గుళ్ళకు కూడా ఆధార్ కార్డులు ఇవ్వమని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలుస్తున్నది. రాజు వెడలే కోటి కోటి దాటినాడు ప్రజా జీవితంలోకి సారీ కోట దాటినాడు ప్రజా జీవితంలోకి నలభై ఏళ్ల పాటు టీడీపీకి ఏపీకి నిస్వార్థ సేవ. గోవా గవర్నర్గా బాధ్యతల కారణంగా పార్టీ సభ్యత్వానికి అశోక్ గజపతిరాజు రాజీనామా. ప్రత్యక్ష రాజకీయాలకు శాశ్వతంగా సెలవు. మచ్చ నాయకుడిగా అరుదైన గుర్తింపు. రాజీనామా చేసేటప్పుడు ఉద్రేకానికి గురైనటువంటి అశోక్ గజపతి రాజు. అశోక్ గజపతి రాజు నలభై ఏళ్ళ యొక్క రాజకీయ జీవితంలో ఏనాడు ఎవరి చేత మాట అనిపించుకోలేదు. ఎటువంటి మచ్చలేనటువంటి నాయకుడు, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసినటువంటి నాయకుడు, సొంత ఆస్తులను కూడా దారాదత్త దారాదత్తం చేసినటువంటి దానాదత్తం చేసినటువంటి మహా మహానుభావుడు. అటువంటి అశోక్ గజపతిరాజు గవర్నర్ పదవి ఇచ్చినటువంటి కారణంగా తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయటం జరిగింది. తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి అనుబంధం, తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఒక ప్రముఖుడైనటువంటి అశోక్ గజపతిరాజు ఈ రాజీనామా చేసి సంతకం పెట్టేటప్పుడు కొంత ఉద్రేక్త స్థితికి, కొంత ఉద్విగ్న వాతావరణానికి గురైనట్టు, కొంత అదే ఏమంటారు దాన్ని, కొంత విచా బాధాకరణ బాధాతప్త హృదయంతో మాట్లాడినట్లు కూడా మనకి తెలుస్తున్నది. ఈరోజు ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ముఖ్యమైన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.